ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా Sai భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాం అంటే, ఈ సంవత్సరం 2025న సెప్టెంబర్ 7న మనకు ChandhraGrahanam రాబోతోంది. ఆ రోజున మనం ఏం పాటించాలి, ఎలాంటి ఫలితాలు మనకు లభిస్తాయి, ఎటువంటి రాశుల వారికి మంచి ఫలితాలు, ఎటువంటి రాశుల వారికి చెడు ఫలితాలు వస్తాయి అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన అంశాలు మీరు తప్పక తెలుసుకోవాలి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. ముందుగా ChandhraGrahanam యొక్క ప్రాధాన్యాన్ని తెలుసుకుందాం. ChandhraGrahanam అంటే ఏమిటో చాలామందికి తెలుసు, కానీ దాని ఆధ్యాత్మిక జ్యోతిష ప్రాధాన్యం చాలా లోతుగా ఉంటుంది. చంద్రుడు మన మనస్సుకు, భావోద్వేగాలకు ప్రతీక. ఈ సమయంలో చంద్రుడు రాహు లేదా కేతు గ్రహాల నీడలోకి వెళ్ళడం వల్ల ఆధ్యాత్మిక శక్తులు ప్రభావితం అవుతాయి అని పండితులు చెబుతారు. గ్రహణ సమయం అంటే కేవలం ఆకాశంలో చంద్రుడు దాక్కోవడం కాదు, ఇది మన ఆలోచనలపై, మన శక్తులపై ప్రభావం చూపించే సమయం. పూర్వం నుండి ఋషులు, మహానుభావులు ఈ సమయాన్ని జపం, ధ్యానం కోసం వాడుకునేవారు. ఎందుకంటే ఈ సమయంలో మన మనస్సు ఎక్కువ కేంద్రీకృతం అవుతుంది, శక్తులు 10 రెట్లు పెరుగుతాయి. శాస్త్రీయంగా చూస్తే ఇది ఖగోళ శాస్త్రంలో సహజమైన సంఘటన అయినప్పటికీ జ్యోతిష శాస్త్రంలో దీని అర్థం మరింత లోతైనది. ఈ సమయం మనలోని ఆలోచనల స్థితిని మార్చే సమయం. కాబట్టి జాగ్రత్తగా ఉండడం, సానుకూల ఆలోచనలతో ఉండడం చాలా అవసరం. ChandhraGrahanam శాస్త్రీయ దృష్టిలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. శాస్త్రీయంగా ChandhraGrahanam ఒక అద్భుతమైన ఖగోళ సంఘటన. భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే సూటి గీతలో రావడం వల్ల చంద్రుడు భూమి నీడలోకి వెళ్తాడు. దీనివల్ల చంద్రుడు ఎర్రటి రంగులో కనిపిస్తాడు. దీనిని బ్లడ్ మూన్ అని కూడా అంటారు. ఇది పూర్తిగా సహజమైనది, ఎలాంటి భయం అవసరం లేదు. కానీ శాస్త్రీయ కారణం తెలిసిన మన పెద్దలు దీన్ని ఆధ్యాత్మికంగా కూడా భావించారు. ఎందుకంటే ఆకాశంలో జరిగే ఈ మార్పులు మన మనస్సు, శరీరం మీద సబ్టల్ ఎనర్జీ ప్రభావం చూపుతాయని వారు నమ్మారు.
అందుకే ఈ సమయాన్ని పవిత్రంగా భావించి పూజలు, జపాలు చేయడం మొదలుపెట్టారు. శాస్త్రం, ఆధ్యాత్మికత రెండూ కలిసే గ్రహణానికి ప్రత్యేకతను ఇస్తాయి. మన పెద్దలు గ్రహణాన్ని కేవలం భయంకరమైన సంఘటనగా కాకుండా ఒక శక్తివంతమైన సమయంగా పరిగణించేవారు. ఈ సమయంలో మనస్సు శాంతంగా ఉంచి పాపకర్మలు వదిలిపెట్టి మంత్రజపం చేస్తే పుణ్యం 10 రెట్లు పెరుగుతుందని శాస్త్రాలు చెబుతాయి. ఋషులు, మునులు ఈ సమయంలో ఎక్కువ తపస్సు చేసి గొప్ప ఆధ్యాత్మిక శక్తిని పొందారు అని పురాణాల్లో కూడా చెప్పబడింది. పూర్వకాలంలో రాజులు, మహారాణులు కూడా ఈ సమయాన్ని పవిత్రంగా తీసుకొని పూజలు చేసేవారు. గ్రహణ సమయాన్ని భయంతో కాకుండా ఆధ్యాత్మిక అభివృద్ధికి వాడుకోవడం పూర్వం నుంచే మన సంస్కృతిలో భాగం. ChandhraGrahanam రాశులపై ప్రభావం. చంద్రుడు మన భావోద్వేగాలను నియంత్రించే గ్రహం కాబట్టి ChandhraGrahanam ప్రతి రాశి వారిపై వేరువేరుగా ప్రభావం చూపుతుంది. ఈ ప్రభావం ఒక్కరోజు మాత్రమే కాదు, కొన్ని నెలల వరకు కూడా ఉంటుందని జ్యోతిష్యులు చెప్తారు. రాహు, కేతు గ్రహాలు షాడో ప్లానెట్స్ కాబట్టి ఇవి మన మనస్సు మీద సబ్టిల్ ఎనర్జీ మార్పులు తెస్తాయి. కొందరికి ఈ ప్రభావం మంచిగా మారవచ్చు, మరికొందరికి పరీక్షల సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణం రోజున మనం జాగ్రత్తలు తీసుకోవడం, పూజలు చేయడం చాలా ముఖ్యం. ఇది మనకు రక్షణను కలిగిస్తుంది. ఈరోజు ఎందుకు పవిత్రం అని మనం తెలుసుకుందాం. గ్రహణ సమయం పుణ్యకాలం అని ఎందుకు అంటారో తెలుసా? ఈ సమయంలో ప్రకృతిలో శక్తులు మారతాయి. భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే గీతలో ఉండడం వల్ల విశ్వంలో ఉన్న సబ్టల్ వైబ్రేషన్ భూమికి చేరుతాయి. ఈ శక్తులు మన శరీరంలో ప్రవేశించి మన ఆధ్యాత్మిక శక్తిని పెంచుతాయి. అందుకే ఈ సమయం మంత్రజపం, ధ్యానం, సాయిబాబా పేరు స్మరణ కోసం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మనం సాధారణ రోజుల్లో చేసే పూజల కంటే ఈ రోజున చేసే పూజలు 10 రెట్లు ఫలితాన్ని ఇస్తాయని పెద్దలు చెప్తారు. గ్రహణ సమయాలు, సూతక కాలం. గ్రహణం ప్రారంభమయ్యే ముందు సుమారు 9 గంటల ముందు నుంచి సూతక కాలం మొదలవుతుంది. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించకూడదు, ఆహారం వండకూడదు, పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు. సూతక కాలంలో ఎక్కువగా ధ్యానం, మంత్రజపం చేయడం మంచిది. సాయంత్రం ChandhraGrahanam పూర్తయ్యాక స్నానం చేసి ఇంటి శుద్ధి చేయడం తప్పనిసరి. ఈ సంప్రదాయాలు మన పెద్దలు శాస్త్రీయ కారణాలతో కూడా చెప్పారని గుర్తుంచుకోవాలి.
సైన్స్, జ్యోతిష్యం కలిసే స్థానం. సైన్స్ గ్రహణాన్ని కేవలం భౌతిక శాస్త్ర దృష్టిలో మాత్రమే చూస్తుంది. జ్యోతిష్యం అయితే ఈ సంఘటనల వెనుక ఉన్న ఎనర్జీ చేంజెస్ని విశ్లేషిస్తుంది. మనం ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలంటే ఇరువురి జ్ఞానం ఉపయోగపడుతుంది. ఉదాహరణకు శాస్త్రీయంగా ఈ రోజున ఆహారం తినవద్దు అనేది కేవలం కర్మ కాదు, సూక్ష్మజీవుల పెరుగుదల తగ్గించుకోవడం కోసం. జ్యోతిష్యం చెబుతున్న పూజలు, జపాలు మన మనసుకు ప్రశాంతతను ఇస్తాయి. ఇలా సైన్స్, జ్యోతిష్యం కలిసి గ్రహణానికి అర్థాన్ని ఇస్తాయి. గ్రహణం భయంకరమా అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది గ్రహణం గురించి భయపడతారు. గ్రహణం అంటే చెడు జరుగుతుంది అని నమ్మకం ఉంది. కానీ నిజం ఏమిటంటే గ్రహణం సహజమైన సంఘటన. చంద్రుడు కాసేపు నీడలోకి వెళ్తాడు, మళ్ళీ ప్రకాశిస్తాడు. అదేవిధంగా మన జీవితంలో కూడా కష్టాలు తాత్కాలికం మాత్రమే. భయపడకుండా ఈ సమయాన్ని సాయిబాబా స్మరణలో గడిపితే మన ఆత్మశక్తి పెరుగుతుంది. గ్రహణం మన జీవితంలో మార్పు అవసరమని గుర్తు చేస్తుంది. గ్రహణం రోజు మంత్రజపం శక్తి. గ్రహణం రోజున మంత్రజపం 10 రెట్లు శక్తివంతంగా ఉంటుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఓం శ్రీ సాయినాథాయ నమః అని 108 సార్లు జపిస్తే మన జీవితంలో శాంతి, ఆనందం పెరుగుతాయి. మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ రోజున జపం చేసిన వారు రాబోయే కాలంలో పెద్ద రక్షణ పొందుతారని మహానుభావులు చెప్పారు. కాబట్టి ఈరోజు మంత్రజపాన్ని తప్పక చేయాలి. గ్రహణం రోజు ఉపవాసం ప్రాధాన్యం. గ్రహణం రోజున ఉపవాసం ఉండడం శరీరానికి డీటాక్స్ లాంటిది. మన శరీరం శక్తివంతంగా మారుతుంది. ఉపవాసం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక పద్ధతి కాదు, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. పూర్వం నుండి మహానుభావులు ఉపవాసం చేసి శక్తిని పొందారు. మనం కూడా ఈ సంప్రదాయాన్ని పాటిస్తే చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఇంటి శుద్ధి చేయడం ఎందుకు? గ్రహణం పూర్తయ్యాక ఇంటి శుద్ధి చేయడం చాలా ముఖ్యం. ఈ సమయంలో గంగాజలం, తులసి నీటితో ఇల్లంతా చల్లడం ఆచారం. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది అని నమ్మకం ఉంది. శాస్త్రీయంగా కూడా ఈ సమయంలో ఇంట్లో గాలి మార్పులు, సూక్ష్మజీవుల ప్రభావం ఉంటుంది. అందుకే ఇంటిని శుభ్రం చేయడం, స్నానం చేయడం పూర్వం నుంచే ఆచారంగా ఉంది. గ్రహణం రోజు ఆహారం మీద నియమాలు పాటించాలి. గ్రహణం రోజున ఆహారం గురించి చాలా కఠినమైన నియమాలు పూర్వం నుంచి ఉన్నాయి. సూర్యగ్రహణం లేదా ChandhraGrahanam మొదలయ్యే ముందు సుమారు 9 గంటల ముందే సూతక కాలం మొదలవుతుంది. ఈ సమయంలో వండిన ఆహారం తినకూడదని పెద్దలు చెప్తారు. ఎందుకంటే ఈ సమయంలో వాతావరణంలో సూక్ష్మజీవులు పెరుగుదల ఎక్కువ అవుతుందని శాస్త్రవేత్తలు కూడా చెబుతారు. అందుకే పూర్వకాలంలో ఈ సమయంలో వండిన ఆహారంలో తులసి ఆకు వేసి దాన్ని పౌష్టిక విలువలు కాపాడుకునేవారు.
గ్రహణం పూర్తయ్యాక స్నానం చేసి శుభ్రంగా వంట చేయడం మంచి పద్ధతి. అలాగే గ్రహణం రోజున ఉపవాసం ఉండడం మన శరీరానికి డీటాక్స్ లాంటిది. మన ఆధ్యాత్మిక శక్తి పెరగడంలో ఇది చాలా సహాయం చేస్తుంది. ఈ నియమాలు మన పెద్దలు చెప్పింది శాస్త్రీయ కారణాల వల్లే అని మనం గుర్తుంచుకోవాలి. గ్రహణం రోజు పిల్లలు, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు. పిల్లలు, గర్భిణీ స్త్రీలకు ఈ రోజున ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. పూర్వం నుంచే గర్భిణీలు గ్రహణ సమయంలో బయటకు వెళ్లకుండా ఉండమని కఠినంగా చెప్పేవారు. దీని వెనుక ఉన్న కారణం కేవలం ఆధ్యాత్మికం మాత్రమే కాదు, శారీరకంగానూ రక్షణ కోసం. ChandhraGrahanam సమయంలో వాతావరణంలో రేడియేషన్ స్వల్పంగా పెరగవచ్చు. శాస్త్రీయంగా అది మన కంటికి కనిపించకపోయినా శిశువుపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందని భావిస్తారు. అలాగే ఈ సమయంలో కత్తెరలు వాడకూడదు, కుట్టు పనులు చేయకూడదు అనే నమ్మకం కూడా ఉంది. గర్భిణీలు ఈ సమయంలో శ్లోకాలు, సాయిబాబా జపం లేదా మనసు ప్రశాంతంగా ఉంచే పనులు చేస్తే శుభం. చిన్నపిల్లలను కూడా ఈ సమయంలో బయటకు ఆడనివ్వకండి, ఇంట్లోనే ఉంచడం మంచిది. రాహు కేతు గ్రహాల ప్రభావం. గ్రహణం అంటే చంద్రుడు లేదా సూర్యుడు రాహు లేదా కేతు గ్రహాల నీడలో ఉండడం అని జ్యోతిష్కులు చెబుతారు. రాహు, కేతు అనేవి షాడో ప్లానెట్స్. ఇవి వాస్తవిక గ్రహాలు కాకపోయినా జ్యోతిష ప్రకారం ఇవి మన జీవితం మీద చాలా ప్రభావం చూపుతాయి. రాహు అనేది భ్రమల గ్రహం, భోగాల గ్రహం అని అంటారు. కేతు అనేది విరక్తి, ఆధ్యాత్మికతకు సూచకం. కాబట్టి చంద్రుడు ఈ నీడలోకి వెళ్ళడం అంటే మన ఆలోచనలో గందరగోళం రావచ్చు. అందుకే ఈ సమయంలో మంత్రజపం చేయమని, సాయిబాబా పేరు స్మరించమని అంటారు. ఎందుకంటే జపం మన ఆత్మశక్తికి పెంచుతుంది, రాహు కేతువు ప్రభావం తగ్గిస్తుంది. ప్రతి రాశికి సలహాలు. గ్రహణం ప్రతి రాశి వారిపై వేరే వేరే ప్రభావాలు చూపుతుంది. ఉదాహరణకు మేషరాశి వారికి ఆర్థిక లాభాలు రావచ్చు, కానీ ఆరోగ్యంపై జాగ్రత్తలు తీసుకోవాలి. వృషభ రాశి వారు కొత్త పనులు మొదలు పెట్టకుండా శాంతిగా ఉండాలి. మిథున రాశి వారు ఆధ్యాత్మికతను ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వాలి. కర్కాటక రాశి వారికి ఈ రోజున దానం, జపం శ్రేయస్కరం. సింహరాశి వారు వ్యాపారం, ఉద్యోగంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇలా ప్రతి రాశికి ఈ రోజున ప్రత్యేక జాగ్రత్తలు ఉంటాయి. జ్యోతిష శాస్త్రం చెప్పినది మన శ్రద్ధగా పాటిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ రోజున చేయకూడని పనులు. గ్రహణం రోజున చేయకూడని పనులు చాలా స్పష్టంగా చెప్పారు మన పెద్దలు. ఈ సమయంలో కత్తెరలు వాడకూడదు, కుట్టు పనులు చేయకూడదు, కొత్త పనులు ప్రారంభించకూడదు, ఆహారం వండడం, తినడం కూడా మానుకోవాలి. ఈ సమయంలో పెద్ద శబ్దం చేయడం, వాగ్వివాదాలు పెట్టుకోవడం కూడా మంచిది కాదు. ఇంట్లో ప్రశాంతంగా ఉండి మంత్రజపం, ధ్యానం చేయడం మంచిది. ఈ నియమాలను పాటించడం వల్ల మన శక్తి కాపాడబడుతుంది.
ఎటువంటి రాశుల వారికి మంచి ఫలితాలు, ఎటువంటి రాశి వారికి చెడు ఫలితాలు వస్తాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ChandhraGrahanam ఎటువంటి రాశులపై చెడు ప్రభావం చూపుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 5 రాశులు ఈ గ్రహణం కారణంగా ప్రతికూల అవస్థలు ఎదురవుతారని జ్యోతిష శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రాశులు ఏమిటంటే వృషభ రాశి, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడకుండా పాత సమస్యలు తిరిగి రావచ్చు. నిర్లక్ష్యపు ఖర్చులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక రెండవది మిథున రాశి, పిల్లల వాటాలపై ఒత్తిడి. ఇక మూడవ రాశి సింహరాశి, దాంపత్య జీవితంలో తారతమ్యం, కుటుంబ విభేదాలు రావచ్చు. ఇక నాలుగవది తులారాశి, ఆర్థిక అస్థిరత, వాణిజ్య ఆలస్యం, వ్యాపార జాలం మొదలగు అంశాలు కలగవచ్చు. ఇక ఐదవది కుంభరాశి, ప్రమాదాలు, శత్రువుల వ్యూహాలు, ఉద్యోగానికి సంబంధిత ప్రతికూల పరిణామాలు రావచ్చు. ఈ 5 రాశుల వారు పాటించాల్సిన నియమాలు ఏమిటంటే, ఈ రోజున ఎలాంటి కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టకండి. ఏమైనా దీర్ఘకాల నిర్ణయాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఈ చంద్రగ్రహణంతో కొన్ని రాశుల వారిపై పాజిటివ్ ఎనర్జీ అంటే శుభ సంకేతాలు రాబోతున్న రాశుల వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది మేషరాశి, ఆకస్మిక లాభాలు, కుటుంబ సంబంధాలు పెరుగుదల, ధనవృద్ధి అవకాశం. రెండవ రాశి మిథున రాశి, అప్పటి వరకు నిలకడగల ఆస్తి లేదా సంపద సమస్యలు పరిష్కారానికి దారితీస్తుంది. కానీ ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. ఇక మూడవది కన్యా రాశి, శత్రువు మీద విజయం, పని స్థలంలో ప్రశంస, వ్యక్తిగత విజయాలు. ఇక నాలుగవది వృశ్చిక రాశి, వాహన సంబంధ సౌకర్యం, ఉద్యోగానికి సంబంధించిన ప్రయాణాల్లో సదుపాయాలు. ఇక ఐదవది ధనుసు రాశి, కెరీర్ ముందుకు సాగడం, శారీరక బాధ్యతల నుంచి విముక్తి, వ్యక్తిత్వ అభివృద్ధి. ఈ 5 రాశుల వారికి ChandhraGrahanam వల్ల మంచి ఫలితాలు రాబోతున్నాయి. విన్నారుగా ఈ సెప్టెంబర్ 7న వచ్చే ChandhraGrahanam ఎటువంటి ఫలితాలను ఇస్తుందో, ఆ రోజు ఎటువంటి పనులు మనం చేయకూడదు, ఎటువంటి పనులు మనం చేయాలి, ఎటువంటి రాశుల వారికి మంచి ఫలితాలను ఇస్తాయి, ఇక ఎటువంటి రాశుల వారికి చెడు ఫలితాలను ఇస్తాయని తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన అంశాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.